jubilee hills లో పరిస్థితి ఎలా కనిపిస్తుంది?
jubilee hills లో ఒక ఉత్సాహవంతుడు, చదువుకున్న ఒక బీసీ నాయకుడు, చిన్న తక్కువ వయసులో ఇంత పేరు పొందిన నాయకుడు అంటే నవీన్ కుమార్ యాదవ్ గారు. నవీన్ కుమార్ యాదవ్ jubilee hills లో ఇప్పుడు బై అనుకోకుండా బై ఎలక్షన్ వచ్చిందన్న, అనుకోకుండా బై ఎలక్షన్ వచ్చింది. బై ఎలక్షన్ అయితే పోటీకి సిద్ధంగా ఉన్న మా నవీన్ నాయ- నవీన్ కుమార్ యాదవ్ గారు బీసీగా ఒక బీసీ క్యాండిడేట్ ని మా congress పార్టీ నిలబెట్టింది. నేను స్లమ్ ఏరియాలో నేను తిరుగుతున్నా అన్న, స్లమ్ ఏరియా పోతున్నా, ఎక్కడైనా పోయినా కానీ ఇప్పటి వరకు రేషన్ కార్డులు మాకు రాలే అని పది సంవత్సరాలు పరిపాలించిన టిఆర్ఎస్ గవర్నమెంట్ లో మాకు రేషన్ కార్డులు రాలే. రేవంత్ అన్న ఎక్కిన తర్వాత, సీఎం అయిన తర్వాత, బాధ్యత గల సీఎం గా ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కీములకు ఏదైతే అవసరం పడుతుందో అదే రేషన్ కార్డు అన్న. ఆ రేషన్ కార్డుని దాదాపు నేను అనుకుంటా నలభై లక్షల రేషన్ కార్డులు ప- మా సీఎం గారు ఇచ్చిండ్రు. మళ్ళీ అందులో పేర్లు లేకున్న వాళ్ళు మనం ప్రచారంలో తిరిగినప్పుడు మాకు చెప్తున్నారు, మా పిల్లగాళ్ళు పేర్లు లేకుంటే పేర్లు వచ్చినాయి, మాకు బియ్యం కూడా వస్తున్నాయి. ఆన్లైన్ ఎప్పటికప్పుడు రేషన్ కార్డు ఇచ్చిండ్రు. ఇప్పుడు ఎట్లయితే రేషన్ కార్డు వచ్చిండ్రో అదే నెలలో బియ్యం కూడా ఇస్తుండ్రు. అది కూడా బియ్యం సన్న బియ్యం. ఎక్- తె- తెలంగాణలో మ- మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో తెలంగాణ మొట్టమొదటిసారిగా ఫస్ట్ మా రేవంత్ అన్న సీఎం అయిన తర్వాత సన్న బియ్యం అనేదిగా పదం గరీబోళ్ళు తినాలి, మనం ఏమైతే తింటున్నామో అది కూడా గరీబోళ్ళు తినాలి అని సన్న బియ్యంను ఇస్తున్న ఒక నాయకుడు మా రేవంత్ అన్న గారు.